హలో అండి అందరికీ, welcome back to one more mini vlog. ఈరోజు మన ఛానల్లో ఆలు చోలే కర్రీ అన్నంకి, చపాతీకి, పూరికి బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఆ రోజు ఆలు చోలే కర్రీ కొంచెం ఎక్కువనే చేసుకుంటాం, ఎందుకంటే అన్నంలో కూడా తినొచ్చు అని. ఆలు చోలే చపాతీకైనా పూరికైనా ఇట్లా నంచుకొని తింటుంటే ఆ టేస్టే వేరు అసలు. ఫస్ట్ ఇక్కడ చోలేనైతే నైటే నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని 2 పావుల ఆయిల్, జీరా, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి వేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక రెక్క కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత 2-3 పండు టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే ప్యూరీ వేసుకోవట్లేం కదా, ఇలా టమాటా పండు వేసుకుంటే కొంచెం థిక్నెస్ వస్తుంది కర్రీ. ఒక 2 ఆలు కట్ చేసి వేసుకొని ఆలు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత చోలే వేసుకొని అవి కూడా కాస్త ఫ్రై చేసుకొని మూత పెట్టేసేయాలి. ఆ తర్వాత తగినంత ఉప్పు కారం వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు కారం కర్రీకి పట్టాలి కదా. ఆ తర్వాత ఒక గ్లాస్న్నర వాటర్ వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes అయినా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని గరం మసాలా, కొత్తిమీర వేసేసుకుంటే అంతే అనమాట. చోలే ఆలు కర్రీ చూడ్డానికే క్రేవింగ్స్ వస్తున్నాయి కదా, జ్యూసీ జ్యూసీగా. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.